రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా నారాయణ, శ్రీ చైతన్య, భాష్యం పాఠశాలలో ఇష్టానుసారంగా ఫీజులను వసూలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఆదోనిలో కూడా నూతన జాతీయ విద్యా విధానం పేరుతో సిలబస్ మారిందని మరి పాఠ్య పుస్తకాలని అడ్డం పెట్టుకొని ఈరోజు ఒక్కొక్క విద్యార్థి దగ్గర ఏడు వేల నుండి పదివేల రూపాయల దాకా మరి కార్పొరేట్, ప్రైవేట్ విద్యా సంస్థల నుండి కూడా వసూలు చేస్తూ తల్లిదండ్రులను నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మరి ఇలాంటి పాఠశాలలపై మరి వెంటనే విచారణ జరిపించి మండల విద్యాశాఖ అధికారు గారి అధికారి గారు మరి అలాంటి పాఠశాలపైన చర్యలు తీసుకోవాలని మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో పీడిఎస్సి ఆధ్వర్యంలో మరి అక్రమ ఫీజులు వసూలు చేస్తున్నటువంటి పాఠశాలలపై దాడికి కూడా సిద్ధమవుతామని మేము పీడిఎస్యుగా హెచ్చరిస్తూ, నా పేరు కె నాగరాజు, కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు.